హోదా కూడా ఇవ్వకుండా ప్రజలు గుణపాఠం చెప్తే ఆ గుణపాఠం నుంచి పాఠాలు నేర్చుకోకుండా, ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకుండా ఆయన మళ్ళీ ఆయన నమ్ముకునేటువంటి అబద్ధాలని అసత్యాలని నమ్ముకుని ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే నిన్న కూడా చూశారు ఆల్మెట్టి మీద, మరి ఆయన నిన్న ఎక్స్లో మరి ఆయన ట్విట్టర్లో చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే అతి పెద్ద అబద్ధాల కోరైనటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆల్మెట్టి మీద అసలు అవగాహనే లేనటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అంటే ఏదైతే ఈ యొక్క ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇరిగేషన్ వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేసి ఒక్క పోలవరం ప్రాజెక్టుని ధ్వంసం చేయడం ద్వారా, ఒక్క డయాఫ్రమ్ వాల్ని విధ్వంసం చేయడం ద్వారా, నాకు తెలుసుండి ఆ పోలవరం ప్రాజెక్టుని మరొక ఐదు పది సంవత్సరాలు వెనక్కి నెట్టేయడంతో నాకు తెలుసుండి యాభై వేల కోట్ల రూపాయలు ఒక్క పోలవరం కో ప్రాజెక్టు ద్వారానే పంట నష్టం పోయారు రైతులందరూ కూడా. అటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ విధ్వంసం చేయడం ద్వారా దగ్గర దగ్గర లక్షల కోట్ల రూపాయలు రైతులు పంట నష్టం పోయినటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ వ్యవస్థని విధ్వంసం చేసి లక్షల కోట్ల రూపాయలు పంట నష్టం చేకూర్చినటువంటి వ్యక్తి ఈరోజు ఆల్మెట్టి గురించి మాట్లాడడం అని అంటే ఈవేళ దెయ్యాలు వేదాలు వలించినట్టుగా ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మీరు సహకరించకపోయినా పర్లేదు, కనీసం మరి అడ్డు తగలకుండా ఈ యొక్క ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి అంతరాయం కలిగించకుండా ఉంటే సరిపోతుందని చెప్పి ఆయనకు కూడా మేము హితవు పలుకుతూ, ఖచ్చితంగా ఏదైతే ఈ ఆల్మెట్టి విషయం కానివ్వండి, ఇంకొక ప్రాజెక్ట్ కానివ్వండి, ఏదైనా సరే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనకి నలభై సంవత్సరాలు, అందులో కూడా పర్టికులర్గా ఇరిగేషన్ శాఖ మీద అణు అణువునా కూడా ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే మీరు చూసారు, ఈరోజు మేము అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు రాయలసీమ అంటే మీ అందరికీ తెలుసు, అది అంతా కూడా ఒక కరువు ప్రాంతంగా మనం అందరం కూడా భావిస్తూ ఉంటాం. ఈరోజు మండు వేసవిలో కూడా రాయలసీమలో మరి ప్రతి చెరువు కానీ ప్రతి రిజర్వాయర్ కానీ జలకలతో ఉట్టిపడుతూ ఉన్నాయంటే, మొన్న మేము రాయలసీమ హంద్రీనీవా ప్రారంభానికి వెళ్తే అక్కడున్నటువంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఎవరైతే ఈ మీడియాకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తూ ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉన్నారు, ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయల కాలంలో రాయలసీమ రతనాల సీమగా ప్రతి తటాకం కూడా నిండు కుండల కలకల్లాడుతూ ఉండేది. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ రకంగా రాయలసీమ నిండు కుండలాగా కలకల్లాడుతుందని అక్కడ రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉన్నారని అంటే, చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే చెప్తూ ఉంటారు, ఒక్క సంవత్సరం వర్షాలు బాగా పడితే ప్రతి నీటి బిందువును ఒడిసి పెట్టి నిలువ ఉంచుకోవాలి, రాబోయేటువంటి ఒకటి రెండు సంవత్సరాలు వర్షాలు కొరవు పైన కరువు కాటకాలు అనేది కనపడకూడదు అనేటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఈరోజు ఒక తెలుగు గంగ కానీ, ఒక గాలేరు నగరి కానీ, ఒక హంద్రీనవా కానీ, ఒక తోటపల్లి కానీ, ఇట్లా ఏ రిజర్వాయర్ చూసుకున్నా, ఏ ప్రాజెక్టు చూసుకున్నా కూడా ఎన్టీ రామారావు గారు గుర్తొస్తారు, చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజైనా కాదు, ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయినా సరే ఆ రకంగా ఇరిగేషన్ మీద పూర్తి అవగాహన ఉండే వ్యక్తులు. ఇప్పుడు ఈరోజు అధికారంలోకి వచ్చాం. శ్రీశైలం ప్రాజెక్ట్ ఉంది, మీ అందరికీ తెలుసు. శ్రీశైలం ప్రాజెక్ట్ అంటే ఈవేళ తెలుగు ప్రజల ఆస్తి వేళ శ్రీశైలం. అటువంటి శ్రీశైలం ప్రాజెక్టుకి సంబంధించి ప్లంజ్ పూల్ ఇవన్నీ కూడా ప్రమాదభరితంగా ఉంటే మరి మొన్ననే దగ్గర దగ్గర రెండు వందల యాభై కోట్ల రూపాయలు శ్రీశైలం మరి ఏదైతే ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి మరమ్మతులకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులు మంజూరు చేసి దాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ధవళేశ్వరం ఇవాళ మనందరికీ తెలుసు. ఇవాళ రెండు పూటలా కూడా మనం అన్నం తింటున్నాం గోదావరి ప్రజలంటే కాటన్ మహాశయుడి పుణ్యం. మన దేశీయుడు కాకపోయినా అడుగు అడుగునా కూడా ఇది ఇక్కడ కూడా కాటన్ విగ్రహం ఉంది, ఇప్పుడు కూడా ఇది కాటన్ పార్కే ఇది. అంటే విదేశీయుడు అయినప్పటికీ కూడా ఆయన విగ్రహాలు పెట్టుకున్నాం, పూజిస్తూ ఉన్నాం. అంటే ఏంటి, ఒక కృతజ్ఞత. ఎందుకంటే ఈ యొక్క ధవళేశ్వరం బ్యారేజ్ రాకముందు పెద్దలు చెప్తూ ఉన్నారు, ఇక్కడ అంతా కూడా తినడానికి ఏమీ లేక తాటికాయలు, తేగలు, లేకపోతే దుంపలు, ఒక్కొక్కసారి అవి కూడా దొరకకపోతే బంకమట్టిలో పెరుగు కలుపుకుని తినేటువంటి పరిస్థితి ఉండేదండి ఆ రోజుల్లో. అటువంటి కరువు కాటకాల నుంచి వేళ ఉభయ గోదావరి జిల్లాలో పచ్చగా కలకల్లాడుతూ ఉన్నాయనంటే ఆ యొక్క ధవళేశ్వరం బ్యారేజ్. ఆ ధవళేశ్వరం బ్యారేజీకి సంబంధించిన గేట్లు కూడా అత్యంత ప్రమాదంగా ఉన్నటువంటి పరిస్థితిలో మొన్న కూడా దానికి దగ్గర దగ్గర రెండు వందల యాభై కోట్ల రూపాయలు దానికి కూడా మరి బ్యారేజీకి సంబంధించి మొత్తం గేట్లన్నీ కూడా మళ్ళీ కొత్త గేట్లు అమర్చడానికి మనం నిధులు మంజూరు చేసాం. మరి అంటే ఈ రకంగా మరి గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో శ్రీశైలం ప్రాజెక్టుని గుర్తు రాలేదు, ధవళేశ్వరం బ్యారేజీలు గుర్తు రాలేదు. ఇట్లా ఎక్కడ చూసినా కూడా ఏ ప్రాజెక్టుకి ఎక్కడ కూడా ఒక రూపాయి నిధులు అయితే ఇవ్వలేదు. కానీ ఐదు సంవత్సరాల్లో ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత వీటి గురించి మాట్లాడేటువంటి అర్హత ఆయనకి లేదనే విషయాన్ని మరొక్కసారి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రకంగా పనిచేసేటువంటి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, ఆ రకంగా ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వంగా నిరంతరం మేము పనిచేస్తాం. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా మరి ఏదైతే ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఇక్కడ ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరి యొక్క కోరిక మేరకు మరి ఇంకా భవిష్యత్తులో కూడా ఈ యొక్క ఏదైతే మాట ఇచ్చామో మాట నిలుపుకునేటువంటి విధంగా ఆ ఏటుగట్టుకు సంబంధించిన మిగిలిన బ్యాలెన్స్ పనులు, అదేవిధంగా ఒకసారి ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టి ఆ యొక్క కేసులకు సంబంధించిన డ్రైన్ సమస్య ఏదైతే ఉందో దాన్ని కూడా దృష్టిలో పెడతాం. మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళు కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ ముఖ్యమంత్రి గారి దృష్టిలోను, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఉంది. అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రిగా నా బాధ్యతగా నేను కూడా ఈరోజు ప్రత్యక్షంగా వచ్చి వాటిని కూడా ఎస్టిమేషన్ కూడా స్పీడప్ చేసి ఈ యొక్క రాజోలు నియోజకవర్గాన్ని కూడా మరి రేపు ఇరిగేషన్ పరంగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించేటువంటి బాధ్యత మీ అందరి సహకారంతో తీసుకుంటామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.